బిల్వపత్రం శివభక్తిలో భాగం. శివుడు బిల్వపత్రాలను చాలా ఇష్టపడతాడు. పూజలో బిల్వపత్రం సమర్పించటం శివుడి అనుగ్రహాన్ని పొందటానికి అత్యంత శక్తివంతమైన మార్గం. త్రిదళ బిల్వపత్రం శివుడి మూడు నేత్రాలను, మూడు గుణాలను సూచిస్తుంది. ప్రతిరోజు శివలింగం పూజలో త్రిదళ బిల్వపత్రం సమర్పించాలి. ఈ సమర్పణతో మనశ్శాంతి, భక్తి మరియు మోక్షం సాధ్యమవుతుంది. సోమవారం మహాశివరాత్రి ముఖ్యమైన సమయాలు. ఓం నమఃశివాయ అనేది అత్యంత పవిత్ర మంత్రం. బిల్వపత్రం సమర్పణలో జపం చేయటం ఫలప్రదం. జపం చేసేటప్పుడు ప్రతి ఆకును శ్రద్ధగా శుభ్రంగా ఉంచాలి. బిల్వపత్రం సమర్పణ ద్వారా మనకు మనస్సు శాంతి, పాపనాశనం, కష్టాల పరిష్కారం, శివానుగ్రహం లభిస్తుంది. కేవలం భౌతిక ఆకుపాటే కాదు, భక్తి హృదయంలోని పవిత్రతను సూచిస్తుంది. బిల్వపత్రం సమర్పణ శివలింగానికి అనే చిన్న స్తోత్రాలు మరియు భజనలతో బిల్వపత్రం పవిత్రత గురించి చెప్పబడుతుంది. ప్రతి భక్తి గీతంలో బిల్వపత్రం శివుడికి స్వచ్ఛత, భక్తి మరియు శాంతి.